పాఠశాల స్థాయిలో భాషోపాధ్యాయుడికి హిందీ కానీ, ఇంగ్లీష్ కానీ, తెలుగు కానీ ఈ భాషోపాధ్యాయులకి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది పాఠశాల స్థాయిలో. స్పెషల్గా అయితే తెలుగు భాషోపాధ్యాయుడికి మరింత ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఎందుకంటే ఆ విద్యార్థి తరగతి గదిలో ఉన్నప్పుడు రంజింప చేసే సబ్జెక్ట్, ఆలోచింప చేసే సబ్జెక్ట్, ఆనందాన్ని కలిగించే సబ్జెక్ట్, సమాజంపై అవగాహన కలిగించే సబ్జెక్ట్, విద్యార్థులకు అత్యంత చేరువగా ఉండే సబ్జెక్ట్, హాస్యాన్ని, క్రోధాన్ని, కరుణ రసాన్ని, ఇలా రకరకాల రసాన్ని విద్యార్థులను పోషించడానికి అవకాశం ఉన్న సబ్జెక్ట్. ఆ సబ్జెక్ట్ ద్వారా విద్యార్థులు మరింత చేరువవడానికి తెలుగు భాషోపాధ్యాయుడు చాలా కారణమవుతాడు. కాబట్టి ఈ కారణాలతో ఖచ్చితంగా పాఠశాల స్థాయిలో విద్యార్థికి అత్యంత ప్రియమైన ఉపాధ్యాయుడిగా, ఒక ప్రేరణాత్మక ఉపాధ్యాయుడిగా తెలుగు భాషోపాధ్యాయుడు ఖచ్చితంగా నిలవగలడు. కానీ ఎప్పుడు అతను ఆ సబ్జెక్ట్ పిల్లల ముందు చక్కగా ప్రజెంట్ చేయగలిగినప్పుడు, తను ఉపయోగించే భాష సమర్థవంతంగా ఉన్నప్పుడు, తన యొక్క వ్యక్తీకరణ, తన యొక్క లక్షణాలు గొప్పగా ఉన్నప్పుడు, మరి పాఠశాల స్థాయిలో తెలుగు భాష ఉపాధ్యాయుని ఇంకో ఉపాధ్యాయుడు క్రాస్ చేసి ముందుకు వెళ్ళడం అంటే చాలా కష్టం. నేను కళాశాల స్థాయి గురించి మాట్లాడను, కానీ పాఠశాల స్థాయి వరకు అయితే విద్యార్థులకు అత్యంత చేరువగా ఉండి వారి సున్నితమైన మస్తిష్కాలపై గాఢమైన ముద్ర వేయగలిగినటువంటి ఏకైక ఉపాధ్యాయుడు తెలుగు భాష ఉపాధ్యాయుడు. తెలుగు భాష ఉపాధ్యాయుడికి అంత సోర్స్ ఉంది. విద్యార్థుల మనసులకు చాలా దగ్గరయ్యే ఛాన్స్ ఒక్క భాషోపాధ్యాయుడికి, తెలుగు భాషోపాధ్యాయుడికే ఉందని చెప్పాలి. అంటే తెలుగు భాష క్లాస్ అవుతున్నప్పుడు అది ఓ నాటక రంగంలా, ఓ కనిపించే చలనచిత్రంలా, రకరకాల హాస్యస్ఫోరక సన్నివేశాలతో, హృదయాన్ని కదిలించే కరుణ రసాత్మక సన్నివేశాలతో, ఆ కోపాన్ని, ఆవేదనను వ్యక్తపరిచే సందర్భాలతో, ఒక రకంగా చెప్పాలంటే మనలో కళ ఉన్నట్లయితే ఒక అద్భుత చలనచిత్రాన్ని విద్యార్థులు చూపించవచ్చు. ఆ తర్వాత సామాజిక లోపాలను విద్యార్థులను ప్రస్తావించవచ్చు. విద్యార్థుల బాధ్యతల్ని మనం ప్రస్తావించవచ్చు. ఈ యొక్క సమాజంలో లోపాలన్నీ కూడా ప్రస్తావించి విద్యార్థి ఏ లోపాల వైపు ప్రయాణం చేయకూడదో చెప్పొచ్చు. ఇలా అన్ని విషయాలను రంగరించి చెప్పి విద్యార్థికి పాఠాలతోనే దగ్గరయ్యే ఒకే ఒక ఉపాధ్యాయుడు తెలుగు భాష ఉపాధ్యాయుడు. కాబట్టి తెలుగు భాష ఉపాధ్యాయుడు చక్కనైన భాష, చక్కనైన వస్త్రధారణతో పాటు చక్కని లక్షణాలు కలిగి ఉన్నప్పుడు, తన సబ్జెక్ట్ విద్యార్థులకు అక్కడ ఉన్నది సరిగ్గా ప్రజెంట్ చేయగలిగినప్పుడు తెలుగు భాషోపాధ్యాయుని ఇంకో భాషోపాధ్యాయుడు పాఠశాల స్థాయిలో క్రాస్ చేసి వెళ్ళడం అనేది చాలా కష్టం. కాబట్టి భాషోపాధ్యాయులు అందరూ కూడా, ఆ తెలుగు భాషోపాధ్యాయులు అంతా కూడా పాఠశాల స్థాయిలో పనిచేయడం మాత్రం ఒక గర్వంగా ఫీల్ అవ్వచ్చని నేను మనసా వాచా కర్మేణ నమ్ముతున్నాను, దాన్ని విశ్వసిస్తున్నాను. తెలుగు భాషోపాధ్యాయుడు పాఠశాలలో నాయకుడిలా ఉంటాడు. విద్యార్థులకు అత్యంత సన్నిహితంగా ఉండి వారి హృదయాల్లో గొప్ప స్థానాన్ని సంపాదించుకుంటాడు. ఒక బాగా తెలుగు భాషోపాధ్యాయుడు పాఠం చెప్పడం అంటే రెండు రకాలు ఉంటాయి. మార్కులు బాగా తెప్పించేలా పాఠం చెప్పడం, పాఠాన్ని సరిగ్గా ప్రజెంట్ చేసి శాశ్వతమైన స్థానాన్ని సంపాదించడం. కాబట్టి ఈ రెండింటిని కూడా బేరీజ్ వేసుకొని తెలుగు భాషోపాధ్యాయుడు ఆ పాఠ్యాంశాన్ని చెప్పినప్పుడు శాశ్వతత్వ ప్రాతిపదికగా పాఠాన్ని చెప్తే ఒక 30 ఏళ్ల తర్వాత అయిన విద్యార్థి పెద్దవాడై ఫలానా రోజుల్లో మా తెలుగు భాషోపాధ్యాయుడు ఉండేవాడు, ఇలా ఇలా గాథలు చెప్పేవాడు, ఇలా పాడేవాడు, ఇలా మోరల్ వాల్యూ చెప్పేవాడు, ఇలా ఆదర్శవంతుడు ఉండేవాడని వారి బాల మస్తిష్క పొరల్లో గాఢమైనటువంటి ముద్ర వేసి తెలుగు భాషోపాధ్యాయుడు చిరస్థాయిగా ఉండిపోతాడు. అందుకే అంటాను, పాఠశాల స్థాయిలో తెలుగు భాషోపాధ్యాయుడిని సమర్థవంతుడైతే ఇంకో ఉపాధ్యాయుడు ఆయన్ని క్రాస్ చేసి ముందుకు వెళ్ళడం చాలా కష్టం. అతని మాటకు, అతని వ్యక్తీకరణకు, అతని పాఠాలకు, అతని సబ్జెక్టుకు ఆ శక్తి ఉన్నదని నేను గాఢంగా నమ్ముతున్నాను. Thank you very much.